హాయ్ అండి, welcome to Ratna CNC. ఈరోజు నేను త్రీ డీలో టర్న్ అనే టూల్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఎలా చేస్తున్నాను ఈ సమయంలో ఇక్కడ మనకి త్రీ డీ టూల్స్ కనిపిస్తున్నాయి కదా. ఈ త్రీ డీ టూల్స్లో ఈ టర్న్ టర్న్ అనే టూల్ నేను తీసుకుంటున్నాను. తీసుకోగా బోర్డు ఇలా వచ్చింది, ఓకేనా. బోర్డు ఇలా వచ్చిన తర్వాత నేను కొన్ని సెక్షన్లు తయారు చేసి పెట్టుకున్నాను. గ్లాసు గ్లాస్ ఆకారంలో సెక్షన్ తయారు చేసిన చూడండి. దాన్ని క్లిక్ చేసి ఇక్కడ సెలెక్ట్ అని ఉంది, దీన్ని క్లిక్ చేసి ఇక్కడ నెక్స్ట్ ఉంది, దీన్ని క్లిక్ చేస్తే ఇక్కడ యాడ్లో పెట్టుకోవచ్చు, మనం మెర్జ్ హైయెస్ట్లో పెట్టుకోవచ్చు. నేను మెర్జ్ హైయెస్ట్లో పెట్టిన ఇంకా సబ్ ట్రాక్ ఉంది, మెర్జ్ లిమిట్స్ ఉంది. నేను మెర్జ్ హైయెస్ట్లో పెట్టి టర్న్ అనే సింబల్ నొక్కుతున్నాను. నొక్కిన తర్వాత వెళ్ళి ఇక్కడ సైడ్ క్లిక్ చేస్తే ఇలాగా సరే, ఇదిగోండి ఒక గ్లాసు, గ్లాస్కి నేను ఈ కరువు గీసాను కాబట్టి ఈ గ్లాస్ అనేది వచ్చింది, ఓకేనా. మరలా బ్యాక్ వెళ్ళిపోదాం. మరలా బోర్డు తెచ్చుకుని ఇక్కడ కూజాకి సంబంధించినటువంటి సింబల్ గీశాను, హాఫే గీశాను. దీన్ని క్లిక్ చేసుకుని సెలెక్ట్ సెలెక్ట్ అనే సింబల్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ నెక్స్ట్ అనే సింబల్ మీద క్లిక్ చేసి ఇక్కడ మెర్జ్ హైయెస్ట్లో పెట్టుకున్నాను, యాడ్లో కూడా పెట్టుకోవచ్చు. టర్న్ అనే సెంటర్లో ఉన్నటువంటి ఆప్షన్ నొక్కాను. చూడండి, సైడ్ నొక్కి క్లిక్ చేసినప్పుడు పూజ వచ్చింది. అంటే ఇది హైట్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి బ్లాక్ అయింది. పూజ వచ్చింది చూసారా. పూజ అంటే మనం దీన్ని ఈ కరువు ఈ సెక్షన్ ఎంత అందంగా గీసుకుంటే పూజ అంత బాగా వస్తుంది. నేనేదో ఉజ్జాయింపుని గీసాను, జస్ట్ మీకు చెప్పడం కోసం గీ గీసాను అంతే అండి. మీరు ఇంకా అందంగా గీసుకుని రకరకాలుగా ఇంకా అందంగా మంచి మంచి మోడళ్ళు తయారు చేస్తారని అనుకుంటున్నాను. మూడు ఒక చూడండి, ఇది మనకి సిఎన్సిలోనే డిజైన్లోనే స్తంభాల కింద ఉపయోగపడుద్ది. కొన్ని కొన్ని డిజైన్లకు మనం సైడ్ స్తంభాలు వేయవలసి ఉంటుంది, స్తంభం కింద ఉపయోగపడుద్ది. కాబట్టి దీన్ని కూడా మనం టర్న్ అనే ఆప్షన్లోకి వెళ్ళి త్రీ డీ చేద్దాం.
టర్న్ అనే ఆప్షన్లోకి వెళ్ళి త్రీ డీ చేద్దాం. చూడండి, సెలెక్ట్ నొక్కాను. నొక్కిన తర్వాత నెక్స్ట్ అనే ఆప్షన్ నొక్కాను. ఇది మెర్జ్ హైయెస్ట్లో ఉంది కదా పాయింట్, టర్న్ నొక్కాను. నొక్కిన తర్వాత సైడ్ని ఇలా క్లిక్ చేస్తే, ఇలా కొంచెం మూవ్ చేస్తే చూసారా సరే, అంటే నేను షేపు ఈ బోర్డు క్లోజ్ చేద్దాం. నేను ఈ బోర్డ్ నేను ఇది ఇది ఎలా అయితే గీసానో సరే, నేను ఏ షేప్ అయితే గీసానో ఆ షేప్లోనే మనకి ఈ స్తంభంకి సంబంధించినటువంటి డిజైన్ మనకు రావడం జరిగింది. ఇంకా మీరు ఇంకా ఊహించుకుని ముందు ఆర్ట్ గీసుకుని దీన్ని గీస్తే ఇంకా చాలా అందంగా వస్తుంది. కాబట్టి మీకు ఇంతవరకు ఈ టర్న్ అనే టూలు త్రీ డీలో సిఎన్సి Artcam Cnc త్రీ డీలో ఈ టర్న్ అనే టూల్ను ఉపయోగించి చాలా చాలా ఎక్స్పెరిమెంట్ మనం చేయొచ్చండి. చాలా చాలా డిజైన్లు మనం సృష్టించవచ్చు. మీ క్లూ అయితే ఇస్తున్నాను అనమాట, దీని నుండి మనం ఎలా తయారు చేసుకోగలం అని ఒక క్లూ అయితే ఇస్తున్నాను. మీరు ఇంకా మంచి మంచి డిజైన్స్ ఏమైనా తయారు చేసి నాకు నా నెంబర్కి వాట్సాప్లో పెడితే నేను హ్యాపీ అవుతాను. ఓకే ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే నేను హ్యాపీ అవుతాను. దయచేసి మీరు లైక్ చేయండి. మరలా నెక్స్ట్ మరొక వీడియోలో కలుద్దాం. Okay, bye.